ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా విధులకు గైర్హాజరుగాను హాలియా ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం సీనియర్ అసిస్టెంట్ ఎస్ నరేందర్ను సస్పెండ్ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తెలిపారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ నల్గొండ జిల్లా హాలియా ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అదేవిధంగా హాలియా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చేరుకుని సిబ్బంది హాజరు రిజిస్టర్, ఇతర రిజిస్టర్లు, వార్డ్, ల్యాబ్ తదితరాలను పరిశీలించారు. ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా, సమాచారం లేకుండా విధులకు గైర్హాజరైన సీనియర్ అసిస్టెంట్ను జిల్లా కలెక్టర్ విధుల నుంచి సస్పెండ్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా విధులకు గైర్హాజరైనందుకు గాను హాలియా ప్రాథమిక వైద్యారోగ్య కేంద్రం సీనియర్ అసిస్టెంట్ ఎస్ సురేందర్ను సస్పెండ్ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తెలిపారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ నల్గొండ జిల్లా హాలియా ప్రాథమిక వైద్యారోగ్య కేంద్రాన్ని, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అదేవిధంగా హాలియా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చేరుకొని సిబ్బంది హాజరు రిజిస్టర్, ఇతర రిజిస్టర్లు, వార్డు, ల్యాబ్ తదితరాలను పరిశీలించారు. ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా, సమాచారం లేకుండా విధులకు గైర్హాజరైన సీనియర్ అసిస్టెంట్ను జిల్లా కలెక్టర్ విధుల నుండి సస్పెండ్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ నారాయణరెడ్డి మాట్లాడుతూ వైద్య రంగాల ద్వారా ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలని, విధుల పట్ల ఉద్యోగులు నిర్లక్ష్యం వహించినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప ఆరోగ్య కేంద్రాలకు ప్రతిరోజు వస్తున్న అవుట్ పేషెంట్ల వివరాలు, గర్భిణీ స్త్రీల నమోదు, ప్రసవాలు, మాత శిశు సంరక్షణ కోసం పనిచేయాలన్నారు. వర్షాకాలం ప్రారంభమైనందున గ్రామ ప్రాంతాలలో సీజనల్ వ్యాధులు వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నందున వీటిపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, ముఖ్యంగా పారిశుద్ధ్యం, తాగునీటిపై ప్రజలకు అవగాహన కల్పించాలని, ఎవరైనా వ్యాధులకు గురైనట్లయితే తక్షణమే వైద్య సేవలు అందించేలా ఉండాలని ఆదేశించారు.
మీ పని చేస్తారు
రోజు సార్ మలేరియా కానీ డెంగ్యూ కానీ హెల్త్ క్యాంపులు కానీ అన్నీ.
ట్వెల్వ్ క్యాంప్స్ ఇచ్చాం sir health assistants every month since one year this is going on. And slides తీయడం కానీ, సీజనల్ డిసీజెస్ అవేర్నెస్ కానీ, క్యాంప్స్ ఇవన్నీ చేస్తాం.
వీళ్ళకి డ్యూటీస్ ఉంటున్నారు, పిఎస్సి డ్యూటీస్ ఉంటుందా?
టోటల్ సార్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు సార్. ఇంకా ఫోర్ మెంబర్స్ వేకెన్సీ ఉంది సార్. ఫోర్ మెంబర్స్ మొత్తం.
సో మీ పిఎస్సిలో నలుగురు అసిస్టెంట్.
నమస్కారం సార్, నా పేరు Anusha sir, H W C Yacharam sir, M L H P. Neeraja sir, H W C Kothapalli sir.
మీ క్వాలిఫికేషన్ ఏంటి?
ముందుకు రండి తల్లి, ఇక్కడికి వచ్చి చెప్పండి,
మీ qualification?
B S C nursing.
ఇక్కడికి వచ్చి చెప్పండి.
B S C nursing,
Good morning sir. M L H P Ibrahimpet sir. B M S qualification sir.
B A M S qualification.
M B A sir. Good morning sir, M Nandini sir.
Alia Ahmed.
మా కాల్ చేయండి సార్. లిస్ట్, వీటి యొక్క లిస్ట్ తీసుకురా సార్, సబ్ సెంటర్స్ లిస్ట్.
ఆగస్టులో జరగద్దు. గవర్నమెంట్ డెలివరీస్ మొత్తం ఆ, బాగా పెరగాలి. సెవెన్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మనం ఆగస్టులో డెలివరీలన్నీ గవర్నమెంట్ చేయాలి అని చెప్పేసి వీళ్ళకి.
ఎన్నిసార్లు హాస్పిటల్ విజిట్కి వెళ్ళారు అని అంటున్నారు సార్. నాలుగు తొమ్మిది సార్లు total seven six to eight వరకు ఎన్ని ఎన్ని విజిట్స్ అయినా six to eight వరకు చేస్తారు సార్. Minimum six, maximum eight every month.